వాల్మీకిపురంలో ఘనంగా బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. వాల్మీకిపురం మండలం వాల్మీకిపురం పట్టణంలోని గాంధీ బస్టాండ్ కూడలిలో భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను బీజేపీ నాయకులు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు ఘనంగా నిర్వహించారు. బీజేపీ నలభై ఐదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా స్థానిక పాత బస్టాండ్ నందు బీజేపీ జెండాను ఆవిష్కరించి కేకును కోసి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు చంద్రయ్య ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి జిల్లా నాయకులు, పరిశీలకులు పులి నరేంద్ర కుమార్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, బీజేపీ బలోపేతానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని, కేంద్ర ప్రభుత్వ పథకాలను విస్తృతంగా ప్రజలకు వివరించి అందించే విధంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షులు కె గోవిందరాజులు, జి ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శులు విష్ణు చైతన్య, మారుతిరెడ్డి, కార్యదర్శులు Prasad Kadaravalli, social media convener Reddy Sekhar, Janasena మండల నాయకులు ప్రభాకర, టీడీపీ నాయకులు వి రామకృష్ణ, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.